Audio Jungle.
ఏకంగా పద్నాలుగు స్థానాలు చంద్రబాబు నాయుడు గారికే ఇచ్చారు ఈ జిల్లా వాసులు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు నైతిక విలువలన్నీ కూడా మర్చిపోయి వైఎస్ఆర్సీపీకి చెందిన మరో ముగ్గురు ఎమ్మెల్యేలను ఇదే జిల్లా నుంచి సంతలో పశువులు కొన్నట్టుగా కొనుగోలు చేశాడు ఆ చంద్రబాబు నాయుడు గారు. మొత్తంగా పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలుంటే ఈ జిల్లా నుంచి పదిహేడు మంది ఎమ్మెల్యేలు చంద్రబాబు నాయుడు గారు పంచన చేరారు. నేను అడుగుతా ఉన్నా, పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలకు పదిహేడు మంది ఎమ్మెల్యేలు ఈ జిల్లా నుంచి చంద్రబాబు నాయుడు గారు పంచన చేరారు. నేను అడుగుతా ఉన్నా, ఈ నాలుగు సంవత్సరాల పరిపాలనలో ఇన్ని ఎమ్మెల్యేలు ఇచ్చిన ఈ జిల్లాకు చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు అని అడుగుతా ఉన్నా మీ అందరి తరపున. నేను అడుగుతా ఉన్నా, ఈ జిల్లాకు చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? అధికారాన్ని కట్టబెట్టిన ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఏం చేశాడు అని అడుగుతా ఉన్నా మీ అందరి తరపున. ఈ పెద్ద మనిషి హయాంలో మనం చూసింది ఏమిటో తెలుసా? ఈ నాలుగేళ్ల చంద్రబాబు నాయుడు గారి హయాంలో మనం చూసింది ఏమిటో తెలుసా? మనం చూసింది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దేశంలోనే అన్నిటికన్నా అవినీతి రాష్ట్రం ఏది అని అంటే అది ఆంధ్ర రాష్ట్రం అని చెప్పి తేల్చినారు. N C A E R, National Council for Applied Economics and Research, రెండు వేల పదహారులో వాళ్ళు ఇచ్చిన రిపోర్టు, మొత్తం ఇరవై తొమ్మిది రాష్ట్రాలుంటే ఆంధ్ర రాష్ట్రం అవినీతిలో నంబర్ వన్గా ఉంది అని చెప్పి తేల్చిన పరిస్థితులు. ఇదే చంద్రబాబు నాయుడు గారి నాలుగు సంవత్సరాల హయాంలో మనం చూసింది ఏమిటి అనంటే మనం చూసింది ఏమిటి అనంటే జపాన్కు చెందిన సంస్థ మాకీ అసోసియేట్స్ చంద్రబాబు నాయుడు గారి కంటే, చంద్రబాబు నాయుడు గారు పాలించే ఏపీ కంటే నితీష్ కుమార్ పాలించే బీహారే మేలు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ముహానా తూ అని చెప్పి వెళ్ళిపోయిన పరిస్థితులు చూశాం. ఈ నాలుగు సంవత్సరాల చంద్రబాబు నాయుడు గారి పాలనలో మనం చూసింది ఏమిటి అని అంటే రాజధాని భూముల్లో స్కాములు, విశాఖ భూముల్లో స్కాములు, పోలవరం ప్రాజెక్టులో స్కాములు, ఇసుక స్కాము, మట్టి స్కాము, మద్యంలో స్కాము, కరెంటు కొనుగోళ్లలో అవినీతి, బొగ్గు కొనుగోళ్లలో అవినీతి, చివరికి గుడి భూములు కూడా వదలుకోకుండా తినేస్తా ఉన్న అవినీతిని చూస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారి నాలుగు సంవత్సరాల హయాంలో ఏం చూస్తున్నామనంటే, పైన చంద్రబాబు నాయుడు గారు తింటూ ఉంటే, మేస్తూ ఉంటే, కింద గ్రామాలలో మేయడం కోసం చంద్రబాబు నాయుడు గారు జన్మభూమి కమిటీల మాఫియా అని చెప్పి మాఫియాకు అప్పచెప్పిన పరిస్థితులు చూసాం. పెన్షన్లు కావాలన్న లంచాలు, రేషన్ బియ్యం కావాలన్న లంచాలు, చివరికి మరుగుదొడ్లు కావాలన్నా లంచం లేని పని లేకుండా జరుగు పని లేకుండా ఉంది రాష్ట్రంలో. ఇవాళ ఇదే పెద్ద మనిషి నాలుగు సంవత్సరాల చంద్రబాబు నాయుడు గారి హయాంలో మనం చూసింది ఏమిటంటే, వ్యవసాయ రుణాలు, డ్వాక్రా రుణాలు అన్నీ మాఫీ చేస్తాను అని చెప్పిన ఈ పెద్ద మనిషి, బ్యాంకుల్లో పెట్టిన బంగారం మీకు ఇంటికి తెప్పిస్తాను అని చెప్పి ఊదరగొట్టిన ఈ పెద్ద మనిషి, అక్షరాల అరవై మూడు శాతం ప్రజలు వ్యవసాయం మీద ఆధార ఆధారపడ్డ పరిస్థితిలో ఉన్న రైతన్నలను అడ్డగోలగా ముంచేశాడు. దేశ రాష్ట్రంలో యాభై శాతంగా ఉన్న మా మహిళలను, అక్క చెల్లెమ్మలను కూడా చూడకుండా వాళ్ళను కూడా వెన్నుపోటు పొడిచిన చరిత్ర ఈ చంద్రబాబు నాయుడు గారి హయాంలో చూస్తా ఉన్నాం. ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారి హయాంలో మనం చూసింది ఏమిటి అని అంటే, నాలుగు సంవత్సరాల కిందట ఈ
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.